పులిహోర అంతా కలిపేశాక ఒక స్పూన్ పప్పుల పొడి, ప్లెయిన్ పప్పుల పొడి వేసినారంటే ఆ పులిహోరకి ఒక టెక్స్చర్ వస్తుంది. దానివల్ల ఏదో కారమన్నం తిన్నామనే ఫీల్ రాదనమాట. మంచి రుచికరమైన పులిహోర తిన్నామనే ఫీల్ వస్తుంది. సో ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆనియన్స్, ఆ వేయించిన శనక్కాయలతో పులిహోర ముద్దలు తింటా అంటే అద్దిరిపోతుంది. మూడు నిమిషాల్లో ఇన్స్టాంట్ పులిహోర అనమాట. చాలామంది ఏం చేసుకోవాలా ఏం చేసుకోవాలా కొంత తొందరగా ఆకలి అవుతుంది అనుకుంటుంటారు. లంచ్ బాక్సెస్కి, టిఫిన్కి, ఈవెన్ నైట్ టైమ్స్ లేదా మిగిలిపోయిన అన్నము ఎట్లున్నా ఈ చేసేసుకోవచ్చు. ఈ పులిహోర చాలా రుచిగా ఉంటుంది. ప్లస్ ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చేసుకోవచ్చు. మీరైతే బయటైనా తెచ్చుకోండి. మాకైతే ఇక్కడ ఒక మిల్లెట్ హౌస్ దగ్గర దొరికింది ఈ పులిహోర మిక్స్. మీరు కావాలంటే బయట దొరుకుతాయి కదా ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్, అవి తెచ్చుకొని అయినా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఒక్కొక్క ముద్ద పెట్టుకుంటా అంటే అబ్బా ఇంత రుచికరమైన పులిహోరని ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయినాము అనిపిస్తుంది అనమాట. అంత రుచిగా ఉంటుంది. ప్లస్ మూడు నిమిషాల్లో అయిపోతుంది, రెండు నిమిషాల్లో మ్యాగీ అయిపోతుంది. కానీ అది అన్హెల్తీ, బట్ ఇది చేసుకోండి హెల్దీ అనమాట. Hello, welcome to my channel. ఈ సింపుల్గా పులిహోర ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. యాక్చువల్లీ నేను మా ఇంట్లో వాళ్ళ కోసం చేస్తానా, కానీ చాలామంది పిక్స్ పెట్టింటే రెసిపీ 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 అని అడిగినారు. సో ఆయిల్ వేసుకోండి, అందులో శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు, శనగిత్తనాలు, కొన్ని ఎండుమిర్చీలు వేసుకోండి. యాక్చువల్లీ ఇవన్నీ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి చూపించాలి, కానీ సడన్గా వీడియో తీయడం వల్ల ఇప్పుడు ఇట్లా చెప్తున్నాను. అలాగే మీకు కావాల్సినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలానే చాలా వేసుకోవద్దండి, కారం అవుతుంది. ఈ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు ఎందుకంటే పులిహోర తినేటప్పుడు మధ్యలో ఇవి నంజుకొని తింటే ఉంటుంది, అద్దరిపోతుంది. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, చిన్నగా అంటే జంపుగానే కానీ సన్నగా అనమాట. అట్లా కట్ చేసుకోవాలి ఆనియన్స్. మరీ చిన్న చిన్నగా కట్ చేసుకోవద్దండి, ఇలానే కట్ చేసుకోండి, బాగుంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ అయితే బాగా ఎర్రగా వేగల్లా, గోల్డెన్ కలర్లోకి రావల్లా. సో ఇంకొకసారి చెప్తాను, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు మామూలు పోపుకి వేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, శనక్కాయలు, ఇప్పుడు కరివేపాకు, కొంచెమంత పసుపు, అలాగే కొంచెమంత ఉప్పు. కరివేపాకు ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి, పులిహోర అప్పుడు అద్దరిపోతుంది. లైట్గా కారం పొడి, మీరు వద్దు అంటే స్కిప్ చేయండి, కారం పొడి తక్కువ తినేవాళ్ళు. బట్ మా ఇంట్లో కారం పర్వాలే, బాగానే తింటారు, అందుకే కారం పొడి వేసుకున్నాను. లేదంటే వేసుకోవద్దండి కారం పొడి, లైట్గా వేసుకోండి ఒకవేళ వేసుకోవాలనుకున్నా. ఎక్కువ వేసుకున్నారంటే పులిహోర అనేది ఘాట్ అయిపోయి తినడానికి బాగోదన్నమాట. సో ఇదంతా అయితే నీట్గా కలిపేసుకోండి. అప్పుడప్పుడు ఇట్లా పులిహోరలు కూడా చేసుకొని పోయి బాక్సుల్లో ఇవ్వండి. ఎప్పుడు అబ్బాయిలు పులిహోరనే కాదు కలిపేది, ఇట్లా కూడా కలుపుకొని తీసుకొని పోండి, ప్రేమ ఆటోమేటిక్గా వస్తుంది. మిల్లెట్ షాప్లో దొరికే ఒక పులిహోర ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాము. జనరల్గా బయట షాప్స్లో దొరికే పులిహోర ప్యాకెట్స్ అయినా ఓకే. చింతపండు పులిహోర చేయాలంటేనే ఇంట్లో బాగా చింతపండును మరగబెట్టుకొని అవన్నీ వేసి చేయాలా. కానీ మనం ఇప్పుడు ఇన్స్టాంట్గా ఒక మూడు నిమిషాలలో పులిహోర ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నాం కాబట్టి బయట ఎక్కడన్నా ఒక ప్యాకెట్ దొరికితే తెచ్చుకోండి. మేమైతే మా దగ్గరలో ఒక మిల్లెట్ హౌస్ ఉంది, అక్కడ నుంచి తెచ్చుకున్నాము. సో ఇంకా అదంతా వేసేసి రెండే రెండు నిమిషాలు ఉండాలా, ఎక్కువ ఉండకూడదు, లేదంటే అదంతా మాడిపోతుంది. సో కాబట్టి దాన్ని అంతా నీట్గా వేయించేసేసి ఇంకా రైస్ వేసేసుకోవాలా, పొడి పొడి రైస్ని దాన్ని నీట్గా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని ఫైనల్గా ఒకటిన్నర స్పూన్ పప్పుల పొడి వేసుకోవాలా. అంటే రైస్ని బట్టి వేసుకోండి, ఎక్కువ వేసుకున్నారంటే డామినేట్ అవుతుంది, అలా అని తక్కువ వేసుకోకూడదు. కరెక్ట్గా ఒక టెన్ పర్సెంట్ వేసుకోవాలా అంతే, హండ్రెడ్ పర్సెంట్ రైస్లో అద్దిరిపోతుంది. టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ పులిహోర. ఆ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆనియన్స్ కానీ ఆ శనగిత్తనాలు కానీ అసలు నోట్లో పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ వీడియోకి అయితే అయితే thank you so much, thanks for watching, bye bye.